Hi friends, welcome back to my channel. Friends, మొన్న అయితే చెప్పాను కదండి చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయనేసి. ఆ ఆర్డర్స్ అయితే ఎలా చేస్తాను ఎలా చేస్తాను అని అయితే చాలా భయం వేసింది. నేను పడ్డ కష్టానికి అయితే ప్రతిఫలం లభించిందండి. ఇంకా రేపటికైతే ఒక రెండు అయితే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా వేస్తూనే ఉన్నాను. ఇంకా నేను వేసిన కంప్లీట్ చేసిన బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్కి కూడా వెళ్ళాయి, మళ్ళీ నా దగ్గరికి వచ్చాయి. ఒక రెండు మాత్రం అలాగే ఉన్నాయన్నమాట, అవి రేపు వెళ్తాయి వీటితో పాటు. ఇంకా మొత్తం అయితే రేపటితో రేపు ఆఫ్టర్నూన్ కల్లా ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయిపోతాయండి. నాకైతే ఎంత టెన్షన్ పడ్డానో, చాలా టెన్షన్ పడ్డాను. అటు పక్క పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నానా అనేసి అనిపించేది, అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ చాలా అయితే ఇబ్బంది అయితే పడ్డానండి. కాకపోతే ఏంటంటే ఇంకా నాకు ఇబ్బంది ఎందుకు అనిపించింది అంటే ఓన్లీ పిల్లల విషయంలో కొంచెం అనిపించేది, బాధ అనిపించేది. బట్ అటు ఇటు కూడా ఇంకా మేనేజ్ చేసుకునేదాన్ని. ఇంకా నైట్ టైంలో పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టుకుంటూ, ఫ్రూట్స్ అవి తీసుకెళ్ళి వెళ్ళగానే నిమ్మరసం అలాంటివి చేసి ఇచ్చుకుంటూ కొంచెం సాటిస్ఫై ఉండేది అనమాట పిల్లల విషయంలో కూడా. ఇంకా వర్క్ విషయంలో అయితే I'm full satisfy అండి. ఇంకా నేను ఎందుకు అంటే అనుకున్న టైంకి అయితే ఇలా కంప్లీట్ చేస్తానని అయితే అసలు అనుకోలేదు. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది, బ్లౌజ్ బాగుంది కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ డిజైన్ వచ్చి ఫ్రంట్ వచ్చేసి ఇది అనమాట, బ్యాక్ వచ్చేసి ఇది డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయన్నమాట. చిన్న హ్యాండ్, చాలా అంటే చాలా చిన్న హ్యాండ్స్ అనమాట ఈ అమ్మాయి. చూసారు కదా, హ్యాండ్ మొత్తం ఇలా బుటీస్తో అయితే చాలా బాగుందన్నమాట. సో ఒక బ్లౌజ్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదండి ఇది ఓన్లీ బ్యాకే అనేసి, ఓన్లీ బ్యాకే అనమాట. ఇలా ఓన్లీ బ్యాక్ ప్లస్ ఫ్రంట్ ఇలా, ఎందుకంటే హ్యాండ్స్కి ఆల్రెడీ శారీలో వచ్చిందని చూపించాను కదా డిజైన్ ఇదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, నాకు ఆఫ్టర్నూన్ వేసా కదా ఆ బ్లౌజ్ అనమాట. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. పద్మం అయితే ఇలా మధ్యలోకి వచ్చింది, చాలా బాగుంది కదా. నాకు కూడా చాలా నచ్చిందండి ఈ డిజైన్. ఇది వచ్చేసి తలంబ్రాల శారీ మీదకి అనమాట. సో బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా చూసారు కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా అనమాట. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయన్నమాట. బాగుంది కదా, చాలా అంటే ఇది చాలా బాగుంది, బాగా సెట్ అయింది తలంబ్రాల శారీ మీదకి. ఇది కూడా పెళ్లి శారీ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఎలా ఉన్నాయి మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎలా ఉన్నాయో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి నాకు. మీరు కామెంట్ చేయండి, బాగున్నా బాగోకుండా కామెంట్ చేయండి, పర్లేదు. నేను ఏదైనా మిస్టేక్ ఉంటే క్లారిఫై చేసుకుంటాను నెక్స్ట్ టైం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. పెద్ద ఆవిడ అనమాట, సో అందుకే బుట్టీస్ వేయలేదు. నాకు హ్యాండ్స్ ఉన్న ఓకే అమ్మా, బ్యాక్ పార్ట్ అయితే వద్దు, ఇక్కడ బుట్టీస్ ఇలానే నెక్ వరకు డిజైన్ వచ్చేసి రావాలని అయితే చెప్పారు. హ్యాండ్స్ చూసారు కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట ఇది వచ్చేసి.
అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి చూస్తారు కదా, ఇది కూడా పెద్ద ఆవిడ అన్నా కదా వాళ్ళే అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బుటీస్ వేసాను. ఇలా సింగిల్ లైనే వేయమన్నారు సింపుల్గా. ఇది చూసారు కదా, ఇంకా ఇది వచ్చేసి ఇలా అనమాట. ఫ్రంట్ కూడా ఇలా సింగిల్ లైన్, ఇలా సింగిల్ లైన్ అనమాట. ఇలా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది మిర్రర్ది, మిర్రర్ వర్క్. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది, అంటే చాలా బాగుంది కదా మిర్రర్ వర్క్. అండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా అనమాట. మొత్తం చిన్న చిన్న మిర్రర్స్తో అయితే వచ్చింది. ఇలా అంచుకు మాత్రం పెద్ద మిర్రర్స్ వచ్చాయన్నమాట. సో ఇది వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్ అనమాట. చాలా బాగుంది కదా. ఇదైతే నేను మీరు గమనించండి, ప్రతి ఒక్క బ్లౌజ్కి అయితే ఇక్కడ జరీ వేయాల్సిందే, ఎందుకంటే ఇక్కడ అందరూ మ్యాక్సిమం జరీ ఇష్టపడతారు అనమాట. సో నేను అన్ని బ్లౌజెస్కి కూడా జరీ లేకుండా అయితే అసలు వేయను అనమాట. చూడండి, ప్రతి ఒక్క బ్లౌజ్లో ఈ చిన్న దాంట్లో కూడా ఈ పువ్వులో కూడా జరీ ఇచ్చాను అనమాట నేను ఈ పువ్వులో. సో అలా ఈ బ్లౌజెస్ అన్నిటికి కూడా నేను జరీ లేనిదైతే అసలు ఏ బ్లౌజ్ కూడా వేయను అనమాట. అందులో కొన్ని కొన్ని వాటికి ఏంటంటే జరీ వేస్తేనే బాగా లుక్ అనిపిస్తాయి బ్లౌజ్లు వచ్చేసి. చూసారు కదా, జరీ వల్ల కొంచెం బాగా లుక్ వచ్చింది అనమాట. చూడండి, ప్రతి ఒక్క బ్లౌజ్కి కూడా ఇందులో సిల్వర్ ఇచ్చాను, సిల్వర్ జరీ చూసారు కదా, ఇందులో సిల్వర్ జరీ ఇచ్చాను అనమాట. ఇదిగోండి, ఇందులో వచ్చేసి గోల్డ్ జరీ, గోల్డ్ జరీ ఇచ్చానమాట. అవుట్లైన్కి పువ్వు చుట్టూ అవుట్లైన్ అనేది మొత్తం గోల్డ్ జరీ అనమాట. ఇది కూడా చూడండి గోల్డ్ జరీతో ఇచ్చాను, చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. ఇదైతే ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వలేదు, చెప్పాను కదా, ఒక రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్కి ఇవ్వలేదు. ఇంకో రెండు అయితే వర్క్ జరుగుతుంది ప్రజెంట్, ఒకటి ఇంకొకటి పెండింగ్ ఉంది. అవి రేపు ఆఫ్టర్నూన్ కల్లా అయితే నేను ఇచ్చేయాలన్నమాట. చూసారు కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా. చెప్పాను కదా జరీ లేకుండా అసలు ఏ వర్క్ చేయనని. ఫ్లవర్లో కూడా జరీ ఇచ్చాను. ఇది బుటీస్ బుటీస్ అయితే స్టోన్స్తోనే కవర్ చేశాను. ఇంకా హ్యాండ్ అయితే ఫుల్గా వచ్చిందనమాట వర్క్. అండి హ్యాండ్ వర్క్ అయితే ఫుల్గా వచ్చేసింది. వర్క్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇది వచ్చేసి టూ హ్యాండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్. ఎలా ఉందండి ప్రతి ఒక్క బ్లౌజ్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. హ్యాండ్ చూసారు కదా, ఇదైతే ఇంకా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవ్వలేదన్నమాట.
అండ్ ఇదనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ దాని మీద అనమాట. ఇలా సిల్వర్ దాని మీద లాస్ట్ టైం ఇలాంటిది కూడా ఇంకోటి వేసాను నేను, సేమ్ ఇలాంటిదే వేసాను అనమాట. ఇది ఇంకొక బ్లౌజ్ సేమ్ అది చూసి సిల్వర్ దాని మీద అయితే ఇలా వేయించుకున్నారు. చూసారు కదా, హ్యాండ్ ఫ్రంట్ వచ్చేసి ఇది, అండ్ బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇదనమాట. ఇలా ఫుల్గా వీటికైతే నేను సిల్వర్ స్టోన్స్ అంటించాను, సిల్వర్ స్టోన్స్తోనే హైలైట్ చేశాను అనమాట. అండ్ చూసారు కదా బ్లౌజెస్, ఇదైతే మార్నింగే మార్నింగ్ సారీ సారీ ఇది నిన్ననే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ ఇచ్చేసాను, వెంటనే కుర్తి కూడా ఇచ్చేసారు అనమాట. ఇది చూసారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి మార్నింగ్ కంప్లీట్ అయింది. ఎర్లీ మార్నింగ్ ఒక హ్యాండ్ పెండింగ్ ఉందన్న కదా, ఆ హ్యాండ్ కంప్లీట్ అయిపోయి బ్లౌజ్ ఇచ్చేసాను. అక్క వాళ్ళు కుర్తి కూడా ఇచ్చేసారనమాట. చూసారు కదా, ఇన్ని బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సారీ, ఇది కూడా ఈ బ్యాక్ ఫ్రంటే కదా వేసింది. ఈ బ్లౌజెస్ అన్నీ కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా పెండింగ్ ఉన్నాయి కూడా చూపిస్తాను పదండి. ఆల్రెడీ మిషన్ మీద అయితే ఒకటి రన్ అవుతూ ఉంది చూడండి. మిషన్ మీద అయితే ఆల్రెడీ ఒకటి ఉందన్నమాట. చాలా హెవీ అండి బాబు, అస్సలు ఇలాంటి హెవీ బ్లౌజులు అయితే అర్జెంటుగా అసలు ఒప్పుకోవద్దు. చూసారు కదా, ఇదైతే తలంబ్రాల శారీ మీద కన్నా తలంబ్రాల శారీ మీదకి ఇది లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. ఇది బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది, అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. హ్యాండ్ చూసారు కదా, హ్యాండ్. ఇంకా టైం ఎంత ఉందో చూడండి, ఇంకా గంటం బాగుందన్నమాట. టైం వచ్చేసి గంటం బావు. హ్యాండ్ చూడండి, ఇంత అయినా కూడా ఇంకా గంటం బాగుంది. ప్రజెంట్ టైం ఎంత అయిందో కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. ప్రజెంట్ టైం వచ్చేసి నైట్ ఎనిమిది బావు అనమాట. ఎనిమిది బావు అయింది టైం వచ్చేసి. ఇవండి మనం కంప్లీట్ చేసిన బ్లౌజులు. అండ్ ఇదైతే పెండింగ్ ఉందన్నమాట. ఇంకా ఇది ఇప్పటికీ కంప్లీట్ అయ్యేలోపు నాకు తెలిసి ఇంకా ఒకటి బాగుంది. టైం వచ్చేసి ఒక గంట పదకొండు నిమిషాలు ఉంది కాబట్టి ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ దాటింది. ఇంకా నైన్ థర్టీ లోపు అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్కే అయితే వచ్చి ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వచ్చేసి బ్లౌజ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకో పెండింగ్ బ్లౌజ్ ఉంది అన్నాను కదా, అది కూడా వచ్చేసి ఇది వచ్చేసి ఈ శారీ మీదకి అనమాట. తలంబ్రాల శారీ మీదకి పెండింగ్ ఉందన్నా కదా, ఆ పెండింగ్ అయితే శారీ ఇదనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇందులో ఉంది. ఈ శారీలో ఉన్న బ్లౌజ్కే వేయమని చెప్పారు వాళ్ళైతే. సో ఇదండి వ్లాగ్ అయితే. ఇంకా రేపుడుతో రేపు ఆఫ్టర్నూన్కి అయితే కంప్లీట్ అవుతాయి అనమాట ఇంకా బట్టలన్నీ. ఇంకా నేనైతే ఫ్రీ బర్డ్ ఇంకా ఒక టూ డేస్ అయితే షాప్ అయితే క్లోజ్ చేసి అయితే ఇంకా రెస్ట్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే నిద్రలేక అయితే కొంచెం నాకు మైగ్రేన్ హెడేక్ ఉందని చెప్పాను కదా, కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది అనమాట హెడేక్ వల్ల. సో ఒక టూ డేస్ అయితే రెస్ట్ తీసుకుంటాను. ఇంకా బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఎట్టకేలకి కంప్లీట్ చేశాను.
ఇటు అన్నీ హ్యాండిల్ చేయడం అనేది కొంచెం కష్టంగానే ఉంది. బట్ తప్పదు, పెట్టుకున్నప్పుడు ఇంకా కష్టపడాలి. కష్టం అనేది ఇష్టంగా చేసుకోవాలి, అప్పుడు కష్టం అనేది తెలియదు అనమాట. నాకైతే పెద్ద కష్టం అయితే ఏం అనిపించలేదు. కాకపోతే పిల్లల గురించి కొంచెం అనిపించేది. బట్ అన్నీ కూడా హ్యాండిల్ చేసుకుంటూ వచ్చానమాట. అటు పిల్లల్ని టైంకి వెళ్ళడం, ఫుడ్ వండడం, పెట్టడం, వాళ్ళకి నచ్చింది చేయడం, కొంచెం లేట్ నైట్ అయినా సరే వాళ్ళ కోసం కొంచెం కష్టపడి కొబ్బరి చట్నీలని అట్లా వాళ్ళకి నచ్చినవి అన్నీ పెట్టుకుంటూ, ఫ్రూట్స్ మధ్య మధ్యలో. ఇంకా నేను మార్నింగ్ ఏం చేస్తాను చూపించాను కదా, జావ తాపిస్తాను పిల్లలకి, లేదా నిమ్మరసం పంపిస్తాను. బాక్స్ బాటిల్ వచ్చేసి స్కూల్కి డైలీ నిమ్మరసం పంపిస్తున్నాను ఈ త్రీ డేస్ నుంచి కూడా. ఎందుకంటే సమ్మర్ సీజన్ వచ్చింది కదా, పిల్లలు ఇబ్బంది పడతారనేసి. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to my mini vlog. Friends, నా వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. చూసారు కదా, ఇంకా మిషన్ అయితే రన్నింగ్లోనే ఉంది. టైం వచ్చేసి నైట్ నైన్ అయిందనమాట. కనిపిస్తుంది కదా, నైన్ టూ అయిందనమాట టైం వచ్చేసి. అంటే చీకటి పడ్డది, లైట్ వేయడం వల్ల అలా అనిపిస్తుంది. చీకటి పడ్డది అనమాట, నైన్ అయింది. ఇంకా వర్క్ అయితే అసలు కంప్లీట్ అవ్వలేదు, ఇంకా చాలా పెండింగ్ ఉంది. రేపు కూడా ఆఫ్టర్నూన్ వరకు అయితే వర్క్ పట్టొచ్చండి. సో చాలా హెవీ వర్క్ అనమాట. ఇంకొక twenty minutes, at least twenty minutes ఉందన్నమాట. వెళ్ళేలోపు అయితే నైన్ థర్టీ దాటుతుందేమో టైము. అయితే పిల్లల్ని చూసుకోవడానికి కొంచెం ఈరోజు మా వారు ఉన్నారనమాట. సో నాకు అందుకే కొంచెం డేర్గా ఇక్కడ ఉండి అయితే వర్క్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నైన్ థర్టీ నైన్ దాటింది. నైన్ దాటినా కూడా మేము ఇలా ఉండి చేసుకుంటామండి, మీకేం తెలుస్తుంది అనే వాళ్ళైతే అస్సలు అనమాకండి, ఏముంది కదా అనేసి. ఓకేనా, బాయ్.